అందరికీ నమస్కారం. Jai Srikrishna ఛానల్కు స్వాగతం. ఈరోజు నుండి jaistamasam ప్రారంభం. ఈరోజు శుక్రవారం. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ రోజున అమ్మవారి కథల గురించి తెలుసుకుందాం. పూర్వం గుర్రపు తల ఉన్నటువంటి హయగ్రీవుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. అతను అమ్మవారి గురించి తీవ్రంగా తపస్సు చేస్తాడు. ఆ తపస్సుకు మెచ్చినటువంటి అమ్మవారు వరం కోరుకోమని అన్నప్పుడు తనకు మరణం లేకుండా చూడమని అడుగుతాడు. అయితే అది సాధ్యపడదని చెప్పి అమ్మవారు చెబుతుంది. మరి హయగ్రీవం అంటే గుర్రపు తలతో ఉన్నవాడి చేతిలో మాత్రమే తనకు మరణం వచ్చేలా అనుగ్రహించమని అడుగుతాడు. ఆమె ఆ రాక్షసుడిని అనుగ్రహించి అంతర్ధానమవుతుంది. ఆ వరంతో ఆ రాక్షసులు దేవతలను ముప్పతిప్పలు పెడుతూ ఉండేవాడు. విష్ణుమూర్తి ఆ రాక్షసుడిని యుద్ధంలో నిరంతరము కూడా ఎదిరిస్తున్నప్పటికీ ఫలితం లేకపోతుంది. ఇక చివరకు పరమేశ్వరుడే ఒక ఉపాయాన్ని పన్నుతాడు. శ్రీ మహావిష్ణువు ధనస్సుకు బాణాన్ని సంధించి ఉంచి విపరీతమైనటువంటి అలసట కలిగి అగ్రభాగాన వాలి నిద్రపోతాడు. ఆయనను నిద్రలేపడానికి దేవతలెవ్వరికీ కూడా ధైర్యం చాలలేదు. అయితే ఆ దేవతలందరూ కూడా ఒక ఆలోచనకు వచ్చి వంభ్రి అనే ఒక కీటకాన్ని పంపించి ఆ ధనస్సుకున్నటువంటి అల్లెతాడును కొరకమంటూ చెబుతారు. అలా చేస్తే తాడు వదులై విల్లు కదిలి విష్ణువుకు మెలకువ వస్తుందనేది వారి ఆలోచన. అయితే ఆ పురుగు ఆ తాడును కొరకగానే దేవతలు ఊహించని విధంగా వింటికి ఉన్నటువంటి బాణం విష్ణువు మెడకు తగిలి ఆ దెబ్బకు శ్రీ మహావిష్ణువు తల ఎటో ఎగిరి వెళ్ళిపోతుంది. దేవతలందరూ కూడా వెతుకుతారు, కానీ ఆ తల కనిపించదు. ఇక బ్రహ్మదేవుడు వెంటనే దేవిని గురించి తపస్సు చేస్తాడు. అప్పుడు ఆమె ప్రత్యక్షమై ఒక గుర్రపు తలను తెచ్చి శ్రీ మహావిష్ణువు శరీరానికి అతికించమంటూ చెబుతుంది. ఇక దేవతలందరూ కూడా అలాగే చేస్తారు. ఆ హయగ్రీవం అతికినటువంటి విష్ణుమూర్తిలో మరలా జీవం వచ్చి లేస్తాడు. అప్పటి నుండి స్వామి హయగ్రీవుడు హయశీర్షగా కూడా పిలువబడుతున్నాడు. హయము అంటే గుర్రము, హయశీర్షుడు అంటే గుర్రపు తల ఉన్నవాడు. తెల్లని తెలుపు మానవ శరీరం, గుర్రం యొక్క తల, నాలుగు చేతులు, శంఖము చక్రముపై రెండు చేతులతో కలిగి ఉంటాడు. అయితే శ్రీ మహావిష్ణువు శిరస్సు అలా తెగిపడటం కూడా ఒక కారణమే. ఒకనాడు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని అవహేళన చేస్తాడు. అందుకు ఆమె ఆగ్రహిస్తుంది. ఆమెలో తామస గుణం విజృంభిస్తుంది. అప్పుడు లక్ష్మీదేవి విష్ణుమూర్తిని నన్ను చూసి నవ్వినటువంటి నీ శిరస్సు తెగిపోవుగాక అంటూ శపిస్తుంది. ఆమె సంకల్పము వల్లనే ఇప్పుడు హరి శిరస్సు తెగి సముద్రంలో పడింది. వైదవ్య రూపంలో తనకు రాబోయేటటువంటి ముప్పును కూడా గమనించనంతటి తీవ్రమైనటువంటి తామసీ శక్తి చేత ఆవేశింపబడి లక్ష్మీదేవి ఇచ్చినటువంటి దారుణమైన శాపానికి ఫలం అది. అంతేకాదు దేవతలారా, ఇప్పుడు ఇలా శ్రీ మహావిష్ణువు శిరస్సు తెగిపడటానికి కూడా మరొక కారణం ఉంది.
అంటూ జగన్మాత పలికినటువంటి మాటలతో దేవేంద్రాదులందరూ కూడా కలత నుండి కొంచెం తేరుకుంటారు. కర్తవ్యం వైపుగా కదలిక సాగించారు. ఈ విధంగా జగన్మాత యొక్క మాయా విలాసాన్ని, జగన్నాటకంలో తన పాత్రను గుర్తించి హయగ్రీవుడు అనేటటువంటి రాక్షసుని సంహరించి లోక కళ్యాణం కలిగించాడు. తరువాత హయగ్రీవుడైనటువంటి శ్రీ మహావిష్ణువు వేల సంవత్సరాలు జగన్మాతను గురించి తపస్సు చేసి సర్వ విద్యలకు ఆదిదేవుడయ్యాడు. అగస్త్యునికి లలితా తత్వాన్ని బోధించాడు. వశిన్యాది వాగ్దేవతల నోట వెలువడినటువంటి లలితా సహస్రనామ వైభవాన్ని తాను అందుకొని పరమేశ్వరుని సందర్శించి ఆమె అనుగ్రహంతో ఆ యొక్క అనంతనామ వైభవాన్ని అగస్త్య మహర్షికి బోధించాడు. తరతరాల మానవులు తరించడానికి దారి చూపించారు. సత్వగుణ సంపన్నుడైనటువంటి శ్రీ మహావిష్ణువు తల తెగిపట్టం, హయగ్రీవుడై లోకారాధ్యుడై దేవీతత్వాన్ని ప్రబోధించడం ఆ యొక్క పరాశక్తి మాయా విలాసమే. హయగ్రీవుని వృత్తాంతం విన్నవారికి సకల శుభాలు కలుగుతాయి. లక్ష్మీదేవి తొందరపాటులో పెట్టినటువంటి శాపం కూడా లోక లక్షణార్థమే అని చెప్పి వివరించడం జరిగింది. ఇప్పుడు అమ్మవారు అనుగ్రహించినటువంటి ఒక భక్తుని గాథ గురించి తెలుసుకుందాం. పూర్వం కోసల దేశంలో దేవదత్తుడు అనేటటువంటి వేద వేదాంగ పారంగతుడైనటువంటి ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అన్ని శాస్త్రాలను చక్కగా ఆకలింపు చేసుకొని ప్రశాంతమైనటువంటి జీవనాన్ని గడుపుతూ వచ్చేవాడు. నగరంలో ఉన్నటువంటి సంపన్నుల ఆదరాభిమానాలకు పాత్రుడైనటువంటి అతనికి సంపదల విషయంలో కూడా ఎలాంటి లోటు ఉండేది కాదు. కానీ సంతానం లేక అసంతృప్తితో అలమటించిపోయేవాడు దేవదత్తుడు. ఒకనాడు అతను తనలో తాను విచారించసాగాడు. ఏ జన్మలోనూ తాను చేసినటువంటి పాపానికి ఫలితంగా ఈ జన్మలో తనకు సంతానం లేకుండా పోయిందే అని విలపిస్తాడు. ఆగామి కర్మలను మంత్రానుష్ఠానం చేత, యజ్ఞాదుల చేత, దాన ధర్మాల చేత అధిగమించవచ్చేమో. కానీ సంచిత కర్మలను దైవ ప్రార్థనల చేత, తీర్థయాత్రల చేత, పుణ్యకర్మాచరణం చేత, సత్యవాక్పాలనం చేత జయించవచ్చు. కానీ ఈ ప్రారబ్ధ కర్మ ఉంటుంది చూడండి, ఆ ప్రారబ్ధ కర్మను ఎంతటి వారైనా సరే అనుభవింపక తప్పదు. ఇక ఇలా ఈ విధంగా అనుకుంటూ ఇంతవరకు పాప ఫలాన్ని అనుభవించినటువంటి తాను ఇకపై యథావిధిగా యజ్ఞం చేసి సంతాన ప్రాప్తిని పొందగలనని చెప్పి సంకల్పిస్తాడు దేవదత్తుడు. ఆ విధంగా ఒక సుముహూర్తాన దేవదత్తుడు తమసా నదీ తీరంలో ఒక వేదికను నిర్మించుకుని వేద వేదాంగ విధులైనటువంటి బ్రాహ్మణులు పిలిపించి యాగం ప్రారంభిస్తాడు. పుత్రప్రాప్తిని ఆశించి తాను చేస్తున్నటువంటి యజ్ఞాన్ని తన చేత శాస్త్రోక్తంగా నిర్వహింప చేయవలసిందని చెప్పి తాను పుష్కలంగా దక్షిణలు ఇచ్చి సంతోషపెట్టగలనని చెప్పి వేద విప్రులకు విన్నవించాడు. ఈ విధంగా గోబీలుడు, బృహస్పతి, యాజ్ఞవల్క్యుడు ఆధ్వర్యంగా చేస్తూ ఉండేటటువంటి ఆ యజ్ఞం ప్రారంభమవుతుంది. యజ్ఞం జరుగుతూ ఉండగా ఉద్గాత అయినటువంటి గోబీలుడు మంత్రోచ్చారణ చేస్తూ ఉండగా మధ్యలో అతనికి శ్వాస అడ్డు వచ్చి కాస్త స్వరభంగం అవుతుంది. దేవదత్తుడు ఎంతో బాధపడి, మహాత్మా, నేను పుత్రార్థినై ఈ విధంగా యజ్ఞం చేస్తున్నాను కదా, మరి మీరు ఈ విధంగా అపస్వరం వచ్చేటటువంటి పలికినటువంటి ఆ పలుకు వల్ల నాకు సత్ఫలితం లేకుండా పోతుంది కదా, కాబట్టి నాపై దయతో కాస్త స్వరభంగం లేకుండా మంత్రోచ్చారణ సాగించనంటూ కోరతాడు. దేవదత్తుని మాటలకు గోబీలుడు బాగా కోపగించుకుంటాడు. ఏమయ్యా, శ్వాస పీల్చే వేళలో వచ్చినటువంటి స్వరంలోని మార్పును దోషంగా భావిస్తున్నావా? అలా భావించి నన్ను అవమానించావు కదూ. ప్రతి ప్రాణికి ఉచ్ఛ్వాస నిశ్వాసలు సహజమని నీకు తెలియదా? అవి మానవ ప్రయత్నం చేత నివారింపబడేవి కావు కదా. అయినా చెయ్యని తప్పును నాపై మోపి నన్ను ముందు అవమానించావు. కాబట్టి నీకు పుట్టబోయే కుమారుడు విద్యావిహీనుడై మూర్ఖుడవుగాక అంటూ శపిస్తాడు గోబీలుడు. శాపం వింటూనే దేవదత్తుడు గొల్లున ఏడుస్తాడు. జన్మించబోయే కొడుకు మూర్ఖుడైతే జీవితమంతా దుఃఖమయ్యే కదా. ఇక దేవదత్తుడు ఆ బాధను తట్టుకోలేకపోతాడు. మహాత్మా, మీరిలా శపించడం న్యాయమేనా? మూర్ఖుడైన పుత్రుని పొందడం కంటే పుత్రులు లేకపోవడం కొంత ఉపశాంతిని కలిగిస్తుంది కదా. అయినా బ్రాహ్మణుడికి విద్యయే సర్వస్వం. విద్యావిహీనుడు మూఢుడైనటువంటి బ్రాహ్మణుడు సర్వత్రా నిరాదింపబడడు కదా. ప్రపంచంలో మూర్ఖత్వం మరణం కంటే నీచమైంది. కాబట్టి నాకు పుట్టబోయే పుత్రుడు మూర్ఖుడు కాకుండా మీ శాపాన్ని ఉపసంహరించి నన్ను అనుగ్రహించండి అంటూ ప్రార్థిస్తాడు. ఆ విధంగా దేవదత్తుని యొక్క దీనాలాపాలకు గోబీలుని మనసు కరిగిపోతుంది. ఉత్తముని కోపం క్షణకాలమే కాబట్టి సామాన్యుడి కోపం 2 గడియల కాలం ఉంటుంది. అధముని కోపం రోజంతా ఉంటుంది. ఇక పాపాత్ముని కోపం జీవితమంతా కొనసాగుతుంది. వేద విద్యా సంస్కారంతో పునీతమైనటువంటి మనసు కలిగిన ఆ గోబీలుడు దేవదత్తుని వేదనను అర్థం చేసుకుంటాడు. కోపాన్ని విడిచి శాంతిస్తాడు. నా శాపం వలన నీ కుమారుడు పుట్టుకతో మూర్ఖుడైనా తరువాత తప్పకుండా మహావిద్వాంసుడు కాగలడని అభయమిస్తాడు. ఆ విధంగా కొంతకాలానికి దేవదత్తునికి కుమారుడు జన్మిస్తాడు. తండ్రి అతనికి ఉత్యదుడు అనేటటువంటి నామకరణం చేస్తాడు. దేవదత్తుడు కుమారుడికి ఉపనయనం చేసి వేద విద్యలను అధ్యయనం చేయడానికై గురువు వద్దకు పంపిస్తాడు. గురువు ఎంతగా బోధించినా ఉతద్యునికి విద్య అబ్బేది కాదు. మూర్ఖుడై అటూ ఇటూ సంచరిస్తూ వృధాగా కాలయాపన చేస్తూ ఉండేవాడు. ఆ విధంగా 12 సంవత్సరాల కాలం గడుస్తుంది. ఉతద్యునకు సంధ్యావందనం కూడా అలవడలేదు. చదువు అయితే అస్సలే అంటలేదు. వేద విద్య అయితే అతనికి అందనటువంటి మానిపండు అవుతుంది. ఆ విధంగా ఉతద్యుణ్ణి చూసి తోటి బాలురు కూడా పరిహాసం చేస్తూ ఉండేవారు. తల్లిదండ్రులు కూడా ఉతద్యుని మూర్ఖత్వానికి బాధపడుతూ ఉండేవారు. ఈ విధంగా అందరూ తనను ఏవగించుకోవడం, చులకనగా చూడటం ఉతద్యుణ్ణి ఆవేదనకు, తరువాత ఆలోచనకు గురిచేస్తుంది. అతను ఎవ్వరికీ చెప్పకుండా గంగా తీరానికి చేరి ఒకచోట కూర్చొని తనలో తానే ఏదో విత్కరించుకోవడం ప్రారంభిస్తాడు. నిత్యము కూడా సత్యమునే పలుకుతాననుకొని సంకల్పించుకొని నిర్జన అరణ్యాలకు బయలుదేరతాడు. ఉతద్యునిలో నానాటికి అంతర్మదనం తీవ్రతరం అవుతుంది. నన్ను చదివించి విద్యావంతుని చేయాలని నా తల్లిదండ్రులు భావించారు. గురువు కూడా శ్రద్ధతో నాకు విద్యలను బోధించినా నాకు విద్యాగంధం బొత్తిగా అంటకపోవడం దైవయోగమే తప్ప మరేమీ కాదు. బ్రాహ్మణ జన్మ పొంది కూడా నా జీవితం నిరర్థకమైంది. పూర్వజన్మలో సరస్వతీ దానంగా నేను ఏ బ్రాహ్మణుడికి కనీసం గ్రంథాలను కూడా దానం చేసి ఉండలేదేమో.
పోనీ ఎవరి వద్దైనా పుస్తకాలను తీసుకొని తిరిగి ఇవ్వకుండా లోభంతో ప్రవర్తించుంటాను. తిరిగి ఇచ్చానని అసత్యం పలికుంటాను. సరస్వతి స్వరూపమైన గ్రంథాలను అగ్నికి ఆహుతి చేసుంటాను. సభల్లో పండితులను పరిహసించుంటాను. పండితుడనే గర్వంతో ఎవరిని లెక్క చేయకుండా, ఎవరికీ విద్యాదానం చేయకుండా విర్రవీగుతూ కాలం గడిపి ఉంటాను. ఇదంతా కూడా పూర్వజన్మ కర్మయోగం వల్ల జరిగింది. మానవుని సంకల్పం దైవబలం చేత వ్యర్థమవుతుంది. త్రిమూర్తులైన కాలానికి లొంగిపోవాల్సిన వారే కదా. సత్యవ్రతం చాలా గొప్పదని ఎంతోమంది పెద్దలు చెబుతూ ఉన్నారు. కాబట్టి ఈ సత్యవ్రతాన్ని స్వీకరించి అరణ్యంలో ఏకాంతంగా జీవనం సాగిస్తానని ఉతథ్యుడు తనలో తానే నిర్ణయించుకుంటాడు. ఆ విధంగా కృతనిశ్చయుడై ఉతథ్యుడు అడవిలో ఏకాంతంగా కాలం గడుపుతూ ఉండగా ఒకనాడు ఒక బోయవాడు ఒక అడవి పందిని వేటాడుతూ తరుముకుంటూ వెళతాడు. అదే సమయంలో ఆ పంది నోటి నుండి ఏ ఏ అనే ధ్వని వెలువడగా అది విని ఆ శబ్దం ఏదో వింతగా ఉందని చెప్పి అనుకుని ఉతథ్యుడు ఆ శబ్దాన్నే మాటిమాటికి పలుమార్లు ఉచ్చరిస్తాడు. ఆ విధంగా ఉతథ్యుని యొక్క సత్యవ్రత దీక్షను పరీక్షించాలని చెప్పి ఒకనాడు ఆదిపరాశక్తి శివుణ్ణి కిరాత రూపంలో ఆ ఉతథ్యుడున్నటువంటి ప్రదేశానికి పంపిస్తుంది. ఆ మాయా కిరాతుడు ఒక పందిని తరుముతూ రాగా పంది ఉతథ్యుని ఎదురుకు రాగానే కిరాతుడిని తప్పించుకుని పోతుంది. వెనుక వచ్చినటువంటి కిరాతుడు పందిజాడ చెప్పి పుణ్యం కట్టుకోమంటూ ఉతథ్యుని కోరుకుంటాడు. తనకు తన కుటుంబానికి ఆకలి తీరి ప్రాణం నిలవాలి అంటే పందిని చంపి తినాలని, కాబట్టి దాని యొక్క జాడ చెప్పి పుణ్యం కట్టుకొని తమ ప్రాణాలను రక్షించవలసిందిగా ఆర్థిస్తాడు. ఉతథ్యుడు మీమాంసలో పడతాడు. పందిజాడ చెబితే కిరాతుడు ఆ పందిని చంపేస్తాడు. తన సత్యవ్రత దీక్ష వలన హింస జరుగుతుంది. చెప్పకపోతే తనకు అసత్యాదోషం సంక్రమిస్తుంది. సత్యవ్రతాన్ని పాటిస్తే ప్రాణిహింస జరుగుతుంది. అహింసకు ప్రాధాన్యమిస్తే సత్యవ్రతం భంగమవుతుంది. అప్పుడు ఉతథ్యునికి ఏం చెయ్యాలో కర్తవ్యం స్ఫురించలేదు. ఆ విధంగా ఒక క్షణం ఆలోచించుకొని, పోయి కిరాతుడా, వరాహం జాడ చెప్పమన్నావు కదా, చూసేది కన్ను, దానికి చెప్పే శక్తి లేదు. పలికేది నోరు, దానికి చూడగలిగే లక్షణం లేదు. చూసేది ఒకరు, చెప్పేది మరొకరు, అందువలన నీకు లాభం లేదు అని అంటాడు. అతని సత్యవ్రత దీక్షకు కిరాత రూపంలో ఉన్నటువంటి పరమేశ్వరుడు అతన్ని అనుగ్రహిస్తాడు. ఆ విధంగా అనుగ్రహించిన తర్వాత పరాశక్తి ఆరాధనకు సంబంధించినటువంటి వాగ్భావ బీజమైనటువంటి ఐ అనే అక్షరంలోని అర్ధభాగమైనటువంటి ఏ ఏ అనే ధ్వనిని పలుమార్లు ఉచ్చరించిన పుణ్యఫలంగా ఉదధ్యునికి వాగ్భావ బీజాన్ని సంపూర్ణంగా అనుగ్రహించి ఆశీర్వదించి అంతర్ధానమవుతాడు పరమేశ్వరుడు.
ఇక ఉతథ్యుడు జగన్మాతను వాగ్భావ బీజంతో ఆరాధించి ఆమె కరుణా కిరామ ప్రసారం చేత సత్యవ్రతుడుగా ప్రఖ్యాతిని పొంది మహావిద్వాంసుడై పరమేశ్వరి పరిపూర్ణ కృపకు పాత్రుడవుతాడు. పరాశక్తి మంత్రాక్షరంలో అర్ధభాగాన్ని అతను తెలియకుండా ఉచ్చరించిన మాత్రాననే అమ్మవారి అనుగ్రహం కలిగినప్పుడు సంపూర్ణంగా ఎవరైతే యథావిధిగా దేవీ మంత్రాక్షరాలను కనుక జపిస్తే వారికి కలిగేటటువంటి సత్ఫలితం ఇక ఎంతటిదో ఆలోచింపవలసిందని సూత మహర్షి శౌనకాది మహామునులందరికీ కూడా వివరించాడు. వివరిస్తూ ఈ విధంగా తెలియజేస్తాడు. ఓ మునులారా, ఈ యొక్క సత్యవ్రతుని కథను ఎవరైతే చదువుతారో, ఎవరైతే వింటారో, ఎవరైతే వినిపిస్తారో పరమేశ్వరీదేవి యొక్క అనుగ్రహం వలన అలాంటి వారందరికీ కూడా పాండిత్యం, ఆలోచనా శక్తి కలుగుతాయని ఈ యొక్క కథ మనకు తెలియజేస్తుందని సూత మహర్షుల వారు వివరిస్తారు. కామ, క్రోధ, మోహ, లోభ, మదమాశ్చర్యాలు ఎంతటి మనిషినైనా దిగజారుస్తాయి. ఆ బలహీనతలకు అసలు అంతే ఉండదు. వాటికి అధికారం దక్కితే విచక్షణ అస్సలే ఉండదు. తమకు మరణం అనేది ఉండకూడదని, ఎన్ని యుగాలైనా తమ కోరికలు నెరవేరుతూనే ఉండాలని ఆ యొక్క అరిషడ్వర్గాలు కోరుకుంటాయి. ఆ అరిషడ్వర్గాలకు ప్రతీకలైనటువంటి రాక్షసులు అంతే. తమకు ఎన్నటికీ చావు ఉండకూడదని, ముల్లోకాలు తమ ఆధీనంలోనే ఉండాలని వారు కోరుకుంటారు. ఆ కోరికతో భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకొని నాకు దాని చేతిలో చావు ఉండకూడదు, దీని చేతిలో చావు ఉండకూడదంటూ షరతులు పెడతారు. కానీ చివరికి వారు ఏ షరతునైతే మర్చిపోతారో అదే వారి పాలిట శాపంగా మారుతుంది. అదేవిధంగా వృత్తాసురుని జీవితంలో కూడా అలాగే జరిగింది. పూర్వం విశ్వరూపుడనే ఒక మహర్షి ఉండేవాడు. ఆ విశ్వరూపుడు తపోయజ్ఞాలతో నానాటికి బలపడుతూ ఉండేవాడు. ఆయనలో రాక్షసుల అంశ ఉండడంతో ఏనాటికైనా తనను జయిస్తాడేమో అన్న అనుమానం ఇంద్రునిలో మొదలవుతుంది. దాంతో విశ్వరూపుణ్ణి హతమార్చి పారేస్తాడు. విశ్వరూపుని మరణ వార్త అతని తండ్రి అయినటువంటి త్వష్ట ప్రజాపతికి చేరుకుంటుంది. తన కుమారుని మరణ వార్తతో త్వష్ట ప్రజాపతి రగిలిపోతాడు. అందుకు కారణమైనటువంటి ఇంద్రుడి మీద ఎలాగైనా పగ తీర్చుకోవాలని అనుకుంటాడు. ఇంద్రుణ్ణి హతమార్చేందుకు త్వష్ట ప్రజాపతి ఒక గొప్ప హోమాన్ని చేస్తూ ఉంటాడు. ఆ అగ్నిగుండంలో నుండి వృత్తాసురుడనే ఒక రాక్షసుడు బయటపడతాడు. అసలే అమిత బలవంతుడు. ఆపై ఓ చిత్రమైన వరం కూడా వృత్తాసురునికి ఉండేది. పగలు కానీ రాత్రి కానీ, లోహంతో కానీ రాతితో కానీ చెక్కతో కానీ, ఇప్పటి వరకు ఉన్న ఆయుధాలతో కానీ, తడి వస్తువులతో కానీ పొడి వస్తువులతో కానీ తనకు అసలు మరణం అనేది సంభవించకూడదనేది ఆయనకు ఉన్నటువంటి వరం. ఈ విధంగా కష్టసాధ్యమైనటువంటి వరాన్ని పొందిన వృత్తాసురుడికి ఇక అంతు లేకుండా పోతుంది. ముల్లోకాల మీద దాడి చేసి ప్రజలందరినీ కూడా పీడిస్తూ ఉండేవాడు. వృత్తాసురుని జయించే ఉపాయం తోచక దేవతలందరూ కూడా శ్రీ మహావిష్ణువు చెంతకు చేరుకుంటారు.
వృత్తాసురుని సంహరించేందుకు ఒక సరికొత్త ఆయుధం కావాలి. అది చెక్కతోనూ లోహంతోనూ రాతితోనూ చేయబడి ఉండకూడదు. కాబట్టి దధీచి అనే ఒక ఋషి ఆయన యొక్క వెన్నెముకతో ఒక ఆయుధాన్ని రూపొందించుకోమంటూ శ్రీ మహావిష్ణువు వారికి తెలియజేస్తాడు. దేవతల కోరికను విన్న దధీచి సంతోషంగా వారికి తన శరీరాన్ని అర్పిస్తాడు. అలా ఆయన వెన్నెముకతో రూపొందించిందే వజ్రాయుధం. ఆ వజ్రాయుధాన్ని చేపట్టి వృత్తాసురుని వధించేందుకు తగిన సమయం కోసం ఇంద్రుడు ఎదురు చూస్తూ ఉంటాడు. ఒకనాడు వృత్తాసురుడు సముద్ర తీరాన ఇంద్రుని కంటపడతాడు. అది పగలు రాత్రి కాని సూర్యాస్తమయం. తన చేతిలో వజ్రాయుధం ఉంది. దానికి సముద్రపు అలల మీద ఉన్న నురగను తాటిస్తాడు ఇంద్రుడు. దాంతో అది అటు తడి పొడి కానటువంటి ఆయుధంగా మారుతుంది. ఆ వజ్రాయుధంతో వృత్తాసురుని వధించాడు ఇంద్రుడు. వృత్తాసురుని యొక్క పూర్వజన్మ ఏమిటో తెలుసా? రాక్షసుడైనటువంటి ఈ వృత్తాసురుడికి విష్ణుభక్తి ఎలా కలిగింది అనేటటువంటి సందేహం అందరికీ ఉంటుంది. అందుకని అతని పూర్వజన్మ వాసనే కారణం అనే విధంగా మనకు తెలియబడుతుంది. కిందటి జన్మలో అతను చిత్రకేతుడనే ఒక రాజు. ఆ రాజుకి కోటి మంది భార్యలున్నా సంతానం లేదు. అందుకని చాలా విచారిస్తూ ఉంటే ఒకనాడు అంగీరస మహాముని అతని దగ్గరకు వచ్చి, సకల భోగాలు అనుభవిస్తున్న నీకు ఈ విచారం ఎందుకు నాయనా అని అడుగుతాడు. అన్నీ తెలిసిన వారైన మీకు తెలియకుండా ఉండదు కదా, అయినా నా నోటి నుండి వినాలనే మీరు ఈ విధంగా అడుగుతున్నారు అనుకుంటూ తన విచారానికి కారణం ఆ మహామునికి విన్నవిస్తాడు. అప్పుడు ఆ ముని రాజు చేత స్వయంగా యాగం చేయించి, ఈ యాగ ప్రసాదం వలన రాజా నీకు తప్పకుండా కొడుకు పుడతాడు, వాడి వలన నీకు అమితానందమే కాకుండా దుఃఖం కూడా కలుగుతుందని చెప్పి దీవించి వెళ్ళిపోతాడు. ఇక ఆ రాజు అందరిలోకి గుణవంతురాలు పెద్దది అయినటువంటి కృతద్యుతి రాణికి ఆ యొక్క యాగ ప్రసాదం ఇస్తాడు. ముని చెప్పిన విధంగా కృతద్యుతి ఆ తరువాత ఒక చక్కని పిల్లాన్ని కంటుంది. ఆ రోజు నుండి ఆ రాజు ప్రపంచమంతా ఆ రాజకుమారుడే. వాడు పెరిగి పెద్దదవుతూ ఉంటే ఆ దంపతుల ఆనందం ఏమని చెప్పాలి. కొడుకు పుట్టిన దగ్గర నుండి రాజు కృతద్యుతి అంతఃపురంలోనే గడుపుతూ ఉంటే మిగతా రాణులకు అసూయ పుడుతుంది. కానీ చేసేదేం లేక వాళ్ళు కూడా బాబంటే ఎంతో ముద్దన్నట్లుగా వచ్చి నటిస్తూ ఆ పిల్లాడితో ఒంటరిగా ఉండే సమయం కోసం కాసుకొని మరి చూస్తూ ఉండేవారు. అలా ఒకనాడు ఆ సమయం చిక్కగానే ఆ పిల్లాడి పాలలో విషం కలుపుతారు. వాడు ఆ పాలు తాగి చచ్చిపోతే కృతజ్ఞతతో పాటు వారు కూడా దొంగ ఏడుపులు మొదలు పెడతారు. చిత్రకేతు ఇక దుఃఖంతో కృంగిపోయి పిచ్చివాడి వలె చనిపోయినటువంటి పిల్లాడిని తలుచుకుంటూ నిద్రాహారాలు మానివేస్తాడు. అప్పుడు అంగీరథుడు నారద మహామునితో కలిసి వచ్చి, అలా చనిపోయిన వారి గురించి పరితపించటం అవివేకం, అలా సంసార బంధంలో మునిగి జీవితం వ్యర్థం చేసుకోవద్దు, ఆ నారాయణుణ్ణి భక్తితో తపస్సు చేసి మోక్షం సంపాదించుకో అంటూ బోధపరుస్తారు.
ఇక నారదుడు నారాయణ మంత్రాన్ని ఉపదేశిస్తాడు. వారు చెప్పిన విధంగా తపస్సు చేస్తూ ఉండగా నారాయణుడు ప్రత్యక్షమై భక్తికి మెచ్చాను అంటూ ఆత్మానుసంధానం చేసుకో, దానివలన నీవు సిద్ధుడు అవుతావంటూ దీవించి ఒక విమానాన్ని చిత్రకేతుడికిచ్చి అంతర్ధానమవుతాడు. భగవంతుడు చెప్పినట్లే చేసి సిద్ధుడై శ్రీహరిని స్తోత్రం చేస్తూ తనకెక్కడ మనసైతే అక్కడకు దేవుడిచ్చినటువంటి విమానంలో విహరిస్తూ చాలా కాలం సుఖంగా ఉంటాడు. ఒకనాడు విమానంలో ఆకాశ విహారం చేస్తూ ఉండగా ఒకచోట శివుణ్ణి చూస్తాడు. పార్వతీదేవిని తొడపై కూర్చుండబెట్టుకుని మునులతో సభ చేస్తూ ఉన్నటువంటి ఆ సభను చూసి పరమేశ్వరుడు అలా నలుగుల్లోనూ పార్వతీదేవిని కూర్చోబెట్టుకోవడం ఈ విధంగా సబబేనా? అయినా పార్వతీదేవికైనా సిగ్గుండొద్దు, వీళ్ళకి అసలు మతిపోతే ఆ మునులైనా అక్కడి నుండి లేచి వెళ్ళిపోవద్దు అంటూ ఆ సభలోని వారికి వినపడేలా తన యొక్క నిరసనను వ్యక్తపరుస్తాడు. మిగతా వాళ్ళు ఏమీ అనలేదు. కానీ పార్వతీదేవి కోపంతో ఈ మహామునులకు తెలియనటువంటి ధర్మపన్నాలు వీడికి తెలుసా? ఎలా విర్రవీగిపోతున్నాడో చూస్తున్నారా? పరమేశ్వరుడైనటువంటి పరమేశ్వరునికి తెలియనటువంటి నీతులు వీడికి తెలిసినట్లు పొగరుపోతున్నాడే, ఏం విర్రవీగుతున్నాడో చూశారా? ఈ కండకావరానికి వీడు తప్పకుండా శిక్ష పొందవలసిందే, నీవు రాక్షసుడివై పుట్టుగాక అని శపిస్తుంది. తన తప్పిదం తెలుసుకొని చిత్రకేతుడు, నా ప్రారబ్ధమే నాకు ఈ విధంగా శాపాన్ని తెచ్చిపెట్టింది, నన్ను మన్నించు తల్లి, మన్నించు అంటూ పార్వతీదేవిని వేడుకుంటాడు. ఆ యొక్క శాప ఫలితమే చిత్రకేతుడు వృత్తాసురుడిగా పుట్టాడు. ఆ తరువాత దేవేంద్రుని చేతిలో నారాయణ శక్తితో ఉన్నటువంటి వజ్రాయుధంతో మరణించి మరుజన్మలు లేకుండా విష్ణుపదాన్ని చేరుకున్నాడు వృత్తాసురుడు. పూర్వకాలంలో కావేరీ నదీ తీరంలో కృష్ణశర్మ అనే ఒక సద్బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను అనేక శాస్త్రాలలో ఎంతో ప్రావీణ్యం సంపాదించి ఆ ఊరిలో ఉన్నటువంటి వేద పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ ఉండేవాడు. అతని భార్య పేరు అన్నపూర్ణ. ఆమె చక్కని గుణవంతురాలు. కృష్ణశర్మకు ఇద్దరు కుమారులు. ఆ ఇద్దరూ కూడా ఆ వేద పాఠశాలలోనే చదువుకుంటుండేవారు. కృష్ణశర్మ భార్య అన్నపూర్ణమ్మ పేరుకు తగ్గట్టుగా ఇంటికి ఎవరొస్తే అలా వచ్చిన వారందరినీ కూడా ఎంతో ఆదరిస్తూ ఉండేది. ఏ సమయంలో వచ్చినా ఎలాంటి అతిథైనా సరే భోజనం పెట్టకుండా పంపించేది కాదు. భార్యాభర్తలిద్దరికీ దయాగుణం ఉండడం వలన ఆ ఇంటికి వచ్చిన వారికి అతిథి మర్యాదలకు లోటుండేది కాదు. ఏదైనా సలహాల నిమిత్తం కృష్ణవర్మ వద్దకు వచ్చినా ఆ అన్నపూర్ణమ్మ భోజనం పెట్టి మరీ పంపించేది. అలా రోజులు గడుస్తూ ఉండగా ఒకనాడు అన్నపూర్ణమ్మకు కుడికాలు బాగా నొప్పి చేస్తుంది. అడుగు తీసి అడుగు వేయడం కష్టంగా మారుతుంది. ఊరిలో ఉన్న వైద్యుడికి చూపిస్తే కొన్ని మందులు ఇస్తారు. 2 మాసాలు వాడినా అంతగా ప్రయోజనం లేకపోతుంది. అన్నపూర్ణమ్మకు రోజు చీకటితోనే నిద్రలేచి బావిలో నీళ్లు తోడుకొని చన్నీటి స్నానం చేసే అలవాటుంది. మడితోనే వంట వండి ప్రతిరోజు దుర్గామాతకు పూజ చేసి నైవేద్యం పెట్టేది. ఆ విధంగా ప్రతిరోజు క్రమం తప్పకుండా అమ్మవారికి నివేదన చేస్తూ ఉండేది. ఈ కాలు నొప్పి రావడంతో ఉదయాన్నే చీకటితో లేచి పెరట్లో బావి దగ్గరకు వెళ్ళడం కాస్త కష్టంగా ఉంటుంది. ఏదో అలాగే నెట్టుకొస్తూ ఉండేది. అలా ఉండగా ఒకనాడు తెల్లవారుజామున అన్నపూర్ణమ్మ చీకట్లో తన కాలు ఏదో రాయి మీద పడి తూలి కింద పడుతుంది. అక్కడితో కాలు బాగా నొప్పి చేస్తుంది. వైద్యుడు వచ్చి చూసి 2 నెలలు మంచం మీదనే ఉండాలని చెబుతాడు. అప్పుడు అన్నపూర్ణకి ఏమాత్రం పాలుపోలేదు. ఇలా మంచం మీద పడితే ఇంట్లో పనిచేసేది ఎవరు? భర్తకు కుమారులకు వారి వారి పనుల్లో సరిపోతుందే. జగన్మాత ఉదయాన్నే నైవేద్యం ఎవరు పెడతారా అని బాధపడుతుంది. భర్త ఆమెను ఊరడించి తానే మడి కట్టుకుని నైవేద్యం పెడతానని చెబుతాడు. కృష్ణశర్మ భార్య బాధ చూడలేక అలా అన్నాడే కానీ వంట చేయడం తన వల్ల అస్సలు కాలేదు. పనులన్నీ చేసుకుని వేద పాఠశాలకు వెళ్ళేటప్పటికి చాలా ఆలస్యమయ్యేది. భర్త పరిస్థితిని చూసి అన్నపూర్ణమ్మ జగన్మాతను తన భర్తను త్వరగా ఈ యొక్క బాధ నుండి బయటపడవేయమంటూ వేడుకుంటుంది. ఒకనాడు ఉదయం భర్త పిల్లలు పాఠశాలకు వెళ్ళగానే ఒక 10 సంవత్సరాల వయసుతో ఉన్నటువంటి ఒక పిల్ల వారింటికి వస్తుంది. అన్నపూర్ణమ్మ ఆమెను, ఎవరమ్మా నువ్వు, ఎందుకు వచ్చావమ్మా అని అడుగుతుంది. అప్పుడు ఆ బాలిక అన్నపూర్ణమ్మతో, అమ్మా నేను పక్క ఊర్లో ఉంటాను. నా తల్లిదండ్రులు నన్ను ఒంటరిదాన్ని చేసి ఏటో దూరదేశాలకు వెళ్ళిపోయారు. నాకెవరూ దిక్కులేరు. మీరు కాస్త ఆశ్రయం ఇస్తే వారు తిరిగి వచ్చే వరకు మీ ఇంట్లో ఉంటానని చెబుతుంది. అన్నపూర్ణకు ఆ పిల్లను చూసి జాలి కలుగుతుంది. ఎంతో చక్కగా చూడముచ్చటగా ఉన్న ఆ పిల్లను ఇక్కడే ఉండవచ్చులే అని చెబుతుంది. భర్త కూడా ఏమీ అభ్యంతరం పెట్టలేదు. ఆ బాలిక ప్రతిరోజు ఉదయమే లేచి ఇల్లంతా శుభ్రం చేసి చక్కగా తలంటు పోసుకొని వంట చేసేది. అమ్మవారికి నైవేద్యం పెట్టేది. అందరూ నిద్రలేచేటప్పటికీ వంట పూర్తిగా చేసి సిద్ధంగా ఉంచేది. అంతేకాదు, అన్నపూర్ణమ్మకు ఏది కావలసిన క్షణంలో తెచ్చిచ్చేది. ఆ విధంగా కాలుకు రోజు మందు కూడా రాసేది. వేళకు మంచం వద్దకు భోజనం తెచ్చిచ్చేది. అన్నపూర్ణమ్మ ఆ బాలికను చూసి ఎంతో మురిసిపోతూ ఉండేది. నెల రోజుల్లోనే అన్నపూర్ణమ్మ కోలుకుంది. నెమ్మదిగా మంచం దిగి పనులు చేసుకోవడం మొదలు పెడుతుంది. ఆ బాలిక వచ్చిన వేళ విశేషం వల్లే ఇదంతా జరిగిందని భావిస్తుంది. అగా ఆ రోజు రాత్రి భర్తతో ఈ బాలికను ఎప్పటికీ మన వద్దే ఉంచుకొని ఆమెకు మనమే పెళ్లి చేద్దామని చెబుతుంది. భర్త కూడా అందుకు సంతోషంగా ఒప్పుకుంటాడు. అన్నపూర్ణమ్మ సంతోషంగా నిద్రపోతుంది. నిద్రలో ఆమెకు ఒక అద్భుతమైనటువంటి కల వస్తుంది. ఆ కలలో ఒక దేవత ప్రత్యక్షమై ఇలా అంటుంది, అన్నపూర్ణమ్మ, నేను దుర్గమ్మను. ఎల్లప్పుడూ నన్ను కొలిచే వారిని నిత్యం రక్షిస్తూ ఉండేటటువంటి నీ దేవిని. నువ్వంటే నాకు ఎంతో అభిమానం. అందుకే నేను బాలిక రూపంలో మీ ఇంటికి వచ్చాను. నువ్వు పూర్తిగా కోలుకున్నావుగా. ఇక నేను రేపు ఉదయం నుండి నీకు కనిపించను. మీ ఇద్దరు దంపతుల యొక్క సౌశీల్యం నన్ను ఎంతో ఆనందింపచేసింది తెలుసా. మీ కుటుంబం ఎప్పుడూ కూడా ఇదే విధంగా కలకాలము సుఖంగా ఉంటారు అని చెప్పి మాయమవుతుంది. ఇక మరునాడు నిద్ర లేవగానే కలలో అమ్మవారు చెప్పినట్లుగానే ఆ బాలిక చూస్తే ఇల్లంతా కనిపించదు. అన్నపూర్ణమ్మ ఎంతో ఆశ్చర్యపోతుంది. తల్లి, ఓ జగన్మాత, నీ చేతనే నేను సేవ చేయించుకున్నానా అమ్మా? నీ వర్చస్సు చూసైనా సరే నిన్ను నేను గుర్తుపట్టలేకపోయానే తల్లి. ఎంతటి మూర్ఖురాలను! సృష్టి మొత్తం నీ సేవ కోసం పరితపిస్తూ ఉంటే నువ్వే వచ్చి నాకు సేవ చేశావా తల్లి? ఆహా, నా భాగ్యం అసలు ఏమని చెప్పాలి అనుకుంటూ ఆ తల్లిని ఎన్నో విధాలుగా స్తుతిస్తుంది. తరువాత కృష్ణశర్మ కుటుంబం అంతా కూడా ప్రతినిత్యము కూడా ఆ durgadevi ని కొలుచుకుంటూ కలకాలము సుఖంగా జీవించి చివరికి ముక్తిని పొందారు. ఈరోజు ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Jai Srikrishna.